Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా వివరంగా బ్లౌజ్ యొక్క నెక్ డీప్ని బట్టి బ్లౌజ్ భుజాలు జారకుండా షోల్డర్ ఎంత మార్క్ చేసుకోవాలి, అలాగే చంక రౌండ్కి సరిపడేంత హ్యాండ్స్ని విధంగా కట్ చేసుకోవాలి. చాలామందికి హ్యాండ్స్ కట్ చేసి కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా బ్లౌజ్ని ఇలా ఒక లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసుకొని కింది వైపున క్లాత్ ఏమైనా ఎగుడు దిగుడుగా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకొని కటింగ్ చేసేయండి. అలాగే ఫోల్డింగ్ చేసినప్పుడు రెండు పన్నాలు ఒకే వైపు కలవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండేలాగా వేసుకోవాలి. ఇక్కడ కింది వైపున నడుం పట్టి కుట్టుకుంటాం కదా, దానికోసం ముందుగానే ఒక హాఫ్ ఇంచు క్లాత్ను వదిలిపెట్టేసి ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు మీకు ఏ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో ఆ బ్లౌజ్ని తీసుకోండి. ఆ బ్లౌజ్ని తీసుకొని ఇలా నీట్గా ఎలాంటి ముడతలు లేకుండా పరుచుకోండి. ఒకవేళ మీకు ఎలాంటి ముడతలైనా వస్తే చెస్ట్ కొలత తీయడం రాదండి. ఇలా మీకు బ్రాడ్గా నెక్ బ్రాడ్గా అయినప్పుడు ఇక్కడ నడుము దగ్గర ముడత వస్తుంది. ఇలా వచ్చిందంటే మీరు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వేయలేదని అర్థము. అలాగే భుజాలు కూడా నెక్ దగ్గర దగ్గరికి జరిపారనుకోండి, అలా జరిపినా కూడా నడుము దగ్గర ముడత అనేది వస్తుంది. ఇలా చేసినా కూడా మీరు బ్లౌజ్ని పర్ఫెక్ట్గా వేయలేదని అర్థం ఫ్రెండ్స్. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇలా నీట్గా పరుచుకున్నట్లయితే మీకు ఎలాంటి ముడతలు అనేవి లేకుండా ఉంటే అలా మీకు చెస్ట్ కొలత అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ కొలత చూసుకోవడం కోసం ఒకవైపు చంక దగ్గర కుట్టు నుంచి వెళ్ళి ఇంకొక వైపు చంక దగ్గర కుట్టు వరకు కూడా టేప్ని పెట్టి చూసుకోండి. ఇది వచ్చేసి పావు తక్కువ 19 ఇంచులు వచ్చిందండి. ఈ 19 ఇంచు పావు తక్కువ 19 ఇంచుల టేప్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి చూసుకోండి. ఇలా చూసుకున్నట్లయితే 37.5 ఇంచెస్ అయితే మనకి చెస్ట్ కొలత వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవును చూసుకోవాలి. పొడవు చూసుకోవడం కోసం బ్లౌజ్ షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి వెళ్ళి ఇక్కడ డాట్ వేస్తాం కదా, ఈ డాట్ వరకు కొలుచుకోవాలి. అలాగే మీరు టేప్ని పెట్టేటప్పుడు మరీ నెక్ వైపు కాకుండా షోల్డర్కి హ్యాండ్స్కి కొంచెం కుట్టుకున్నాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచు లోపల వైపుకి ఉండేలాగా లేదా షోల్డర్కి మధ్యలో ఉండేలాగా టేప్ని పెట్టి ఈ డాట్ చివరి వరకు కూడా కొలుచుకోండి. ఇది 14.5 ఇంచు, 14 ఇంచుల పొడవు ఉందండి. పైన షోల్డర్ కలుపుకుంటే 14.5 ఇంచుల పొడవు అవుతుంది. ఇక్కడ కస్టమర్ వచ్చేసి 15 ఇంచుల పొడవు ఉండేలాగా, అంటే ఒక హాఫ్ ఇంచు అనేది పొడవు ఎక్కువ పెట్టండి అని అడిగారు. కాబట్టి 15 ఇంచుల బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. ఇక్కడ సపరేట్గా నడుము కొలత చూసుకోవాల్సిన అవసరం లేదండి. నెక్ డీప్ వచ్చేసి మార్కింగ్ చేసుకున్న తర్వాత చూద్దాము. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి నేను ఇక్కడ 15 ఇంచులు మార్కింగ్ చేస్తున్నాను. కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హాఫ్ ఇంచు పెంచమన్నారు అనుకోండి, ముందుగానే ఒక హాఫ్ ఇంచుతో లైన్ని డ్రా చేసుకోండి. అలా లైన్ని డ్రా చేసుకొని కటింగ్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేనైతే డైరెక్ట్గానే 15 ఇంచులతో బ్లౌజ్ పొడవు అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఇదే మార్కింగ్ని ఇంకొంచెం దూరంలో కూడా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే షోల్డర్ అనేది కొంతమంది మళ్ళీ క్రాస్గా వచ్చేస్తుంది, పొడవు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, మళ్ళీ షోల్డర్ డౌన్ దగ్గర డౌన్ అయిపోతుంది. కాబట్టి ఒకటేసారి మీరు చెక్ చేసుకోండి. 15 ఇంచులు షోల్డర్ వరకు కూడా, అంటే షోల్డర్ ఏ లైన్ ఎక్కడ వరకు అయితే డ్రా చేస్తామో అక్కడ వరకు కూడా మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ కొలత వచ్చేసి పావు తక్కువ 18 ఇంచులు వచ్చింది కదా, ఈ 18 ఇంచుల వరకు 1 నుంచి వెళ్ళి ఈ పావు తక్కువ 19 ఇంచుల వరకు టేప్ని ఫోల్డ్ చేస్తే 9కి ఒక 3 లైన్లు వచ్చిందండి. అంటే 9.5 ఇంచులకి మనం మార్క్ చేస్తున్నాను. ఒక 1 లైన్ కలుపుకొని దాదాపుగా నేను 9.5 ఇంచుల చెస్ట్ కొలత మార్క్ చేస్తున్నాను. దీనికి 1.5 ఇంచు ఖర్చు మార్క్ చేస్తున్నాను. ఇక్కడ సపరేట్గా మనం మళ్ళీ నడుము దగ్గర కొలత చూసుకోలేదండి, చెస్ట్ కొలత చూసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మనకి డాట్స్ కూడా వచ్చేస్తాయి. ఇదే మార్కింగ్ని 9.5 ఇంచుల మార్కింగ్ని మళ్ళీ పై వరకు కూడా మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని వీటిని స్కేల్తో లైన్స్ని కలుపుకోండి. ఇక్కడ మీరు 2 ఇంచుల ఎక్స్ట్రా క్లాత్ కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. నేను ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి 1.5 ఇంచు మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ మార్కింగ్ చేసుకోవడం కోసము ఆది బ్లౌజ్ తీసుకొని మీరు నెక్ డీప్ని చూసుకోండి. ఎందుకంటే చాలామంది నెక్ డీప్ని బట్టి మార్కింగ్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారిపోతూ ఉంటాయండి. ఇక్కడ నడుము దగ్గర కుట్టు ఉంది కదా, ఈ రెండు కుట్లు కూడా ఒకవైపు కలిసేలాగా ఫోల్డ్ చేయండి. అలాగే పైన షోల్డర్స్ కూడా ఈ విధంగా ఒక దగ్గర కలిసేలాగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేస్తే మీకు నడుము యొక్క లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది, అంటే నెక్ యొక్క డీప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ లైన్ని వదిలిపెట్టేసి దీనిపైన బ్లౌజ్ని పెట్టి చూసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి, లేదా పైపింగ్ చేస్తాం అలాంటివి అనుకుంటే ఉన్న వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ డీప్ చూసుకున్నట్లయితే 11 ఇంచులు ఉందండి. పైకి ఒక హాఫ్ ఇంచు మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్నా కూడా 10.5 ఇంచులు ఉంది. అంటే ఇది డీప్ ఎక్కువగా ఉన్న బ్లౌజే. దాదాపు 9 ఇంచులు లేదా 9.5 ఇంచుల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ అనేది మనం నెక్ డీప్ దగ్గర విడ్త్ దగ్గర 2 లేదా 2.25 ఇంచులు తీసుకోవచ్చు. 2.5 ఇంచుల వరకు తీసుకున్నాం అనుకోండి, మనకి వెనకాల వీప్ అనేది మరీ బ్రాడ్ ఎక్కువ అయిపోతుంది, భుజాలు జారిపోతాయి. అలాగే చూడ్డానికి కూడా అంటే అందరికీ అలా వేసుకోవడం ఇష్టం ఉండదండి, కొంతమందికి మాత్రమే ఇష్టం ఉంటుంది. ఎవరికైతే ఇష్టపడతారో అలాగే వేసుకోవాలి. ఇక్కడైతే నేను నెక్ యొక్క విడ్త్ 2.25 ఇంచులు పెడుతున్నాను, షోల్డర్ 3 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేస్తే మనకి 5.25 ఇంచుల షోల్డర్ అయితే వస్తుంది. ఇలా కాకుండా మీరు 9 ఇంచుల వరకు నెక్ డీప్ ఉందనుకోండి, చెస్ట్ కొలత ఎంతైతే ఉందో దానికి టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి 1 ఇంచు కలుపుకోండి. 1 ఇంచు కలుపుకొని లేదా డైరెక్ట్గా 5.5 ఇంచుల షోల్డర్ మార్క్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న మీకు షోల్డర్ అనేది పర్ఫెక్ట్గానే వస్తుందండి. నేనైతే ఇక్కడ నెక్ డీప్ని బట్టి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే భుజాలు జారకుండా ఉండాలి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మనం థ్రెడ్స్ అలాంటివి కట్టుకోకుండా పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటే ఈ మెథడ్లో ఫాలో అయ్యారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి చంక డౌన్ 6 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా లైన్స్ని కలుపుకోండి. అలాగే చంక డౌన్ మార్కింగ్ చేసిన దగ్గర కూడా మళ్ళీ ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వెళ్ళి పైన షోల్డర్ 5.25 ఉంది కదా, ఇక్కడ కూడా 5.25 ఉండేలాగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకొని స్కేల్తో లైన్స్ని కలుపుకోండి.
చాలామందికి చంక దగ్గర ముడతలు వస్తూ ఉంటాయండి. అలా ముడతలు రాకుండా ఉండాలంటే ఇక్కడ మీరు కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుతో మార్క్ చేసుకోండి. ఇలా కాకుండా కొంతమంది 1 ఇంచు లేదా 2 ఇంచెస్తో మార్క్ చేస్తారు. అలా మార్క్స్ చేయడం వల్ల కూడా మీరు రౌండ్ తిరిగే చోట టైట్గా అయిపోవడం అలాంటివి అవుతూ ఉంటాయి. షోల్డర్ దగ్గర నుంచి చంక డౌన్ 6 ఇంచులకు మధ్యలో 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని ఈ 3 డాట్స్ కలిసేలాగా ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోండి. ఈ విధంగా తీసుకున్నారనుకోండి మీకు చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ మీరు 2 ఇంచులు తీసుకున్నారనుకోండి, 2 ఇంచులు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే 1 ఇంచు తీసుకున్నా మీకు షోల్డర్ కుట్టు అనేది ఈ చంక దగ్గర కుట్టు ఉంది కదా, అది ముందుకు వచ్చేస్తుంది. అలాగే 2 ఇంచెస్ తీసుకున్నారనుకో పైకి వెళ్ళిపోయి చెస్ట్ కొలత అనేది ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది పెరుగుతుంది. అలా పెరగడం వల్ల మీకు చంక దగ్గర ముడతలు అనేవి వస్తాయి. అలాగే చంకలో కొంచెం గుచ్చుకున్నట్టుగా టైట్గా కూడా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు పైన నెక్ విడ్త్ 2.25 తీసుకున్నాం కదా, కింద నెక్ డీప్ దగ్గర 2.5 ఇంచుల నెక్ డీప్ దగ్గర మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ని డ్రా చేసుకోండి. కొంచెం బ్రాడ్గా ఉండాలి అనుకుంటే పావు తక్కువ 3 ఇంచులు 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. అలా వద్దు అనుకుంటే పైన 2.25 తీసుకున్నాం కదా, కింద 2.5 ఇంచులు అయితే సరిపోతుందండి. అంటే నార్మల్గా బ్లౌజెస్ వేసుకునే చాలామందికి కూడా ఈ విడ్త్ అయితే సరిపోతుంది. ఇలా క్రాస్గా లైన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఈ బ్లౌజ్కి స్టార్ నెక్ ఉందండి, నేను వీ నెక్ ఉంది కదా, ఇది లాస్ట్లో నేను మార్క్స్ చేస్తాను. ఈ విధంగా మనం బ్లౌజ్ మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి ముడతలు అనేవి లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. స్టిచ్చింగ్ వీడియోని కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఇప్పుడు ఇక్కడ నేను నెక్ డీప్ని కట్ చేయట్లేదు, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే కటింగ్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. చాలామందికి హ్యాండ్స్ కటింగ్ చేసి కుట్టేటప్పుడు హ్యాండ్స్కి చంక రౌండ్కి సరిపడేంత రాకుండా ఒకటి ఎక్కువ తక్కువ వస్తుంది. కుట్టినప్పుడు తక్కువైనా వస్తుంది లేదా ఎక్కువైనా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఒక మెజర్మెంట్ ఉంటుందండి, పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారనుకోండి మీకు ఎక్కువ తక్కువ రాకుండా చంక రౌండ్కి సరిపడే విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇటువైపు మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఒక లేయర్ వచ్చేలాగానే వేసుకోండి. ముందుగా మనకు చెస్ట్ కొలత వచ్చేసి ఇది 9.5 తీసుకున్నాం కదా, ఈ 9.5 ఇంచులతోనే మనం మార్క్స్ చేసుకుంటాము. క్లాత్ అనేది మనం తీసుకున్న క్లాత్ అనేది మనం ఎక్స్ట్రా క్లాత్ ఎంతైతే తీసుకుంటామో, చెస్ట్ కొలత వచ్చేసి 9.5 ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు తీసుకున్నట్లయితేనేమో క్లాత్ హ్యాండ్ విడ్త్ అనేది 10 ఇంచులు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఇక్కడ నాలుగు వైపులా ఖర్చు వస్తుంది కాబట్టి నేను ఇట్లా ఫోల్డ్ చేస్తున్నాను. ఒకవైపు మాత్రమే ఖర్చు వచ్చేలాగా ఫోల్డ్ వేస్తున్నాను క్లాత్ని, రెండు హ్యాండ్స్ కోసం కూడా.
ఇప్పుడు ఒకసారి చెస్ట్ కొలత చూసుకోండి. ఇక్కడ చూడండి 9.5 ఇంచులు ఉంది కదా, మీకు వివరంగా చెప్తున్నాను. 9.5 ఇంచులు ఉంది, 1.5 ఇంచు నేను ఖర్చు తీసుకున్నాను. 9.5 ఇంచులకి మీరు 2 ఇంచులు ఖర్చు తీసుకున్నారనుకోండి, హాఫ్ ఇంచు కలుపుకొని చెస్ట్ కొలతకి హాఫ్ ఇంచు కలుపుకొని 10 ఇంచుల ఈ హ్యాండ్ విడ్త్ ఉండేలాగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోండి. లేదా 1.5 ఇంచే క్లాత్ని తీసుకున్నారనుకోండి, 9.5 చెస్ట్ కొలత ఉంది కదా, అదే 9.5 ఇంచులతో క్లాత్ని ఈ విధంగా హ్యాండ్ విడ్త్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది నేను 1.5 ఇంచు ఖర్చు మాత్రమే తీసుకున్నాను కాబట్టి 9.5 ఇంచుల విడ్త్ ఉండేలాగా హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఒకవైపు మాత్రమే ఖర్చు వస్తుందండి, నాలుగు వైపులా రాదు. ఇప్పుడు కింది వైపున క్లాత్ అంతా కూడా ఎడుగుదిగుడుగా ఉంది కదా, స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోండి హ్యాండ్స్ ఓపెన్స్ వైపుగా. ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని కట్ చేసిన తర్వాత కింది వైపున మీరు హెమ్మింగ్ చేస్తాము అనుకున్నట్లయితే, అంటే కాటన్ బ్లౌజెస్కి చాలామంది హెమ్మింగ్స్ చేస్తారు కదా, హెమ్మింగ్ చేద్దాము హెమ్మింగ్ పట్టి వేద్దాం అనుకుంటే మాత్రం స్కేల్ విత్ మందంతో 1 ఇంచు క్లాత్ ఉండేలాగా లైన్ డ్రా చేసుకోండి. లేదా వెనక్కి తిరిగేస్తాం అనుకుంటే ఇది కాటనే కానీ లోపల లైనింగ్ వేయించుకుంటున్నారండి కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచు మాత్రమే క్లాత్ను వదిలిపెట్టేసి ఈ విధంగా లైన్ని డ్రా చేశాను హ్యాండ్స్ని రివర్స్ తిప్పడం కోసము. ఇప్పుడు ఆది జాకెట్ తీసుకొని ఈ బ్లౌజ్కి హ్యాండ్ యొక్క పొడవు ఎంత ఉందనేది చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వెళ్ళి మనం లైన్ని డ్రా చేసాం కదా, ఆ లైన్ మీద ఈ హ్యాండ్ యొక్క ఆది బ్లౌజ్ యొక్క పొడవు ఎక్కడ వరకు వస్తుందో ఈ విధంగా చూసుకోండి. షోల్డర్కి హ్యాండ్కి కుట్టు ఉంది కదా, కుట్టు దగ్గరకు ఒక మార్క్స్ చేసుకోండి, హాఫ్ ఇంచు పైకి ఇంకొక మార్క్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ చూస్తే 5 ఇంచులు ఉందండి. ఇదే 5 ఇంచులని కూడా ఈ హ్యాండ్ యొక్క క్లాత్ విడ్త్ ఎంతవరకు అయితే ఫోల్డ్ చేస్తామో అక్కడి వరకు కూడా ఈ విధంగా మార్క్స్ చేసుకొని స్కేల్తో ఒక లైన్ని డ్రా చేయండి హ్యాండ్ పొడవు వైపున. ఈ విధంగా మార్క్స్ చేసుకున్నారనుకోండి హ్యాండ్ డౌన్ దగ్గర కూడా మనకి ఎలాంటి ముడతలు అనేవి రాకుండా, అంటే కొంతమంది తక్కువకు తీస్తూ ఉంటారు, ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది, అలా కాకుండా ఉంటుంది. ఈ చెస్ట్ కొలత వాళ్ళకి 3.5 ఇంచుల వరకు అయితే మనము చంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇది హాఫ్ హ్యాండ్స్ అంటే షార్ట్ హ్యాండ్స్ కన్నా కొంచెం ఒక 1 ఇంచ్ ఎక్కువ ఉంది, షార్ట్ హ్యాండ్స్ కిందకే వస్తాయి కాబట్టి నేను ఇక్కడ 3 ఇంచుల చంక డౌన్ అనేది తీసుకుంటున్నాను. ఇలా 3 ఇంచుల చంక డౌన్ తీసుకుంటే సరిపోతుంది. మీకు కరెక్ట్ 3.5 ఇంచులు తీసుకుందాం అనుకుంటే ఇటువైపు నుంచి క్రాస్గా కట్ చేసుకోండి, కొంచెం పఫ్ లాగా లేవాలి అనుకున్నట్లయితే. ఇప్పుడు మీరు ఎక్కువ ఎంత వరకైతే ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నారో 1.5 ఇంచ్ కదా, ఇటు సైడ్ నుంచి 1.5 ఇంచు మార్క్స్ చేయండి. ఇది 8 ఇంచులు వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర 1.5 ఇంచుతో ఒక మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక లైన్ని డ్రా చేసుకోండి, కరువు షేప్ వచ్చేలాగా చూసుకోండి. హ్యాండ్ ఓపెన్స్ దగ్గర 7 ఇంచుల దగ్గరికి 7.5 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్, 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర 1.5 ఇంచ్తో మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఈ చంక డౌన్ వరకు కూడా ఇలా కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకుని ఈ హ్యాండ్స్ ఓపెన్స్కి కూడా క్రాస్గా లైన్స్ని కలుపుకోండి. ఇందులోనే ఫ్రంట్ పార్ట్ యొక్క చంక డౌన్ లోతుని మార్క్ చేస్తున్నాను. దీనికి ఒక 1 ఇంచుతో మార్క్ చేసుకోండి. హ్యాండ్ పొడవు దగ్గర నుంచి వెళ్ళి 1 ఇంచుతో మార్క్ చేసుకుని డౌన్ నుండి ఇక్కడికి కొలుచుకోండి. ఇది 7.5 ఇంచులు ఉంది కదా, మధ్యలో పావు తక్కువ 4 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా చూసుకొని ఇప్పుడు మళ్ళీ హ్యాండ్ షేప్ని డ్రా చేసేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఫ్రంట్ పార్ట్ లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఖచ్చితంగా హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు, అంటే పర్సనాలిటీని బట్టి ముప్పావు ఇంచు వరకు కూడా తీసుకోవచ్చండి. చంక దగ్గర ముడతలు రావద్దు, హ్యాండ్స్ దగ్గర ముడతలు రావద్దు అనుకున్నట్లయితే అంతకన్నా తక్కువ తీసుకున్నారనుకోండి చాలా వరకు ముడతలు అయితే వస్తూ ఉంటాయి. అలాగే టైట్గా పట్టేసినట్లుగా కూడా మనకి అవుతూ ఉంటుంది హ్యాండ్ దగ్గర. ఇప్పటికైతే నేను ఇక్కడ హ్యాండ్ షేప్ని కట్ చేస్తున్నాను. హ్యాండ్ యొక్క లోతుని కట్ చేయట్లేదు, ఎందుకంటే వీటికి ఖర్చు ఒకవైపు ఖర్చు వచ్చింది కదా, కుట్టేటప్పుడు కటింగ్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకున్నాను అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని తీసుకోండి. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం క్లాత్ని వదిలిపెట్టేసేయండి. ఎందుకంటే మనం షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచు క్లాత్ని వదిలిపెట్టేసి ఒక లైన్ని మార్క్స్ చేస్తున్నాను. ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం కట్ చేసిన హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అని చూసుకోండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చింది, రౌండ్ తిరిగింది అంటే మీరు కుట్టేటప్పుడు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకవేళ ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్కువ వచ్చిందనుకోండి, కుట్టేటప్పుడు కూడా అంతే పావు ఇంచు హాఫ్ ఇంచు అయితే ఎక్కువ వస్తుంది. అర్థమైంది కదా? ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింతమందికి షేర్ అవుతాయి. ఇది వచ్చేసి వీ నెక్ కాబట్టి నేను ఈ నెక్ విడ్త్ దగ్గర నుండి ఒక 2 ఇంచెస్ పైకి మార్క్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచు లోపల వైపుకి మార్క్ చేసి ఇక్కడ వీ నెక్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకుంటే సరిపోతుంది. Please subscribe my channel, please like and share. Thanks for watching.